హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Renault lodgy చూసుకోవచ్చు మీరు. వెహికల్ చూసుకోవచ్చు. Renault Lodgy full top end vehicle అండి. RXZ కేవలం అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది వెహికల్ వచ్చేసి మీకు. బండి మాత్రం సింగిల్ ఓనరు. దీనికి alloy wheels, air bags, cruise control, మొత్తం సెంట్రల్ ఏసీ, కొత్త సీట్లు. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. వెహికల్ వచ్చేసి కేవలం ఐదు లక్షల నలభై వేల రూపాయలు చెప్తాము. అరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి వెహికల్ వచ్చేసి. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం. Diesel vehicle, eight seater vehicle, own plate vehicle. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కూడా మేమే చేయించిస్తామండి. సిబిల్ బరాబర్ ఉంటే మీకు ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు రెండు అయిపోయిందారా?